వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ వైఎస్ఆర్ సిపి అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎన్నికల సందర్భంలో నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ప్రజలకు చేసిన మోసాన్ని నిరసిస్తూ వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని జూన్ నాలుగవ తేదీన అనగా రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి ప్రొద్దుటూరు పట్టణంలోని స్థానిక పుట్టపర్తి సర్కిల్ శివాలయం సర్కిల్ వద్దకు చేరుకుని అక్కడి నుండి శ్రీరాములపేట మీదుగా గాంధీ రోడ్డు అక్కడ నుండి మున్సిపల్ ఆఫీస్ చేరుకుని అక్కడ మున్సిపల్ కమిషనర్ కి వినతిపత్రం అందచేయటం జరుగుతుంది కావున పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు వైఎస్ఆర్సీపీ నాయకులు మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసినదిగా కోరుకుంటున్నాము అని పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు రెడ్డి కోరారు ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు శ్రేయ విలాసులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ జూన్ నాలుగో తారీఖున తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సంవత్సర కాలం జరిగింది గడిచిన ఈ సంవత్సర కాలంలో ఒక సంక్షేమ పథకాన్ని కూడా పేద ప్రజలకు అందించకుండా ఇచ్చిన మాటను తప్పి వాగ్దాన భంగం చేసి మోసం చేసింది అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పక్షాన వారి సంక్షేమ పథకాలు వారికి ఇప్పించేదాని కోసం ఈ నెల నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా వెన్నుపోటు దినంగా భావిస్తూ ఒక పెద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం పుట్టపర్తి సర్కిల్లో ఉదయం పది గంటలకు నాలుగో తారీఖున కార్యకర్తలం కానీ ప్రజలం కానీ అందరం ఒక చోట జమ అయి అక్కడి నుంచి శ్రీరాములపేట మీదుగా మున్సిపల్ కార్యాలయాన్ని చేరుకొని మున్సిపల్ కమిషనర్ గారికి ఓ వినతిపత్రాన్ని ఇస్తాను ఆ వినతిపత్రం యొక్క సారాంశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఏర్పడక ముందు ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానంలో వారు ఇచ్చిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అన్నింటినీ పేద ప్రజలకు అందించాలని చెప్పి నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అని చెప్పిన ఆడపిల్లలకు చెప్పిన పదహైదు వేలు కానీ లేకుంటే ఉచిత బస్సు ప్రయాణం కానీ యాభై సంవత్సరాలకే పెన్షన్ కానీ మూడు గ్యాస్ సిలిండర్లు కానీ రైతు భరోసా ఇరవై ఆరు వేలు రూపాయలు కానీ అమ్మఒడి అందరికి ఇచ్చే కార్యక్రమం కానీ ఇంకా ఏవైతే వాళ్ళు మాట ఇచ్చినారో ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాన్ని తప్పనిసరిగా అందించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద స్థాయిలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంది అందుకే ఈ కార్యక్రమానికి ఈ నెల జూన్ నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపరి సరుకులకు కార్యకర్తలతో పాటు స్వచ్ఛందంగా ఈ నియోజకవర్గంలో ప్రజలు ముఖ్యంగా మహిళలు చేరుకోవాలని సంక్షేమ పథకాలన్నీ కూడా అందేది వారికే కాబట్టి వారు చేరుకోవాలని ఈ నిరసన కార్యక్రమం ద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మీకు రావాల్సిన డబ్బును మీరు ఇప్పించుకునే ప్రయత్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భాగస్వామ్యులు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నియోజకవర్గంలోని ప్రతి అక్కను చెల్లెలను ప్రతి తమ్ముణ్ణి రైతును నిరుద్యోగిని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా ఈ నిరసన కార్యక్రమానికి ఆహ్వానిస్తాను మరొకసారి గుర్తు చేస్తా ఉన్న ఈ నెల నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పుట్టపర్ సర్కిల్కి చేరుకొని అక్కడి నుంచి పది గంటకు బయలుదేరి శ్రీరాముల పేరు మీదుగా గాంధీ రోడ్డు వెంబడి మున్సిపల్ కార్యాలయానికి చేరుకొని పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఈ కార్యక్రమాన్ని ముగించడం జరుగుతుంది అందరూ ఆహ్వానితులే